ములుగు జిల్లా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంత్రి సీతక్క రాఖీ వేడుకలను నిర్వహించారు. కార్యకర్తలకు, అభిమానులకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. సంతోషాల నడుమ రాఖీని ఘనంగా జరుపుకోవాలని కోరారు. పని ప్రదేశాలలో మహిళలకు తోటివారు రక్షణ కల్పించాలని, దేశంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను నిర్మూలించాలని మంత్రి సీతక్క తెలిపారు. రక్షాబంధన్ అంటే అన్నా చెల్లెలు ఒకరికొకరు రక్షణ మాత్రమే కాకుండా ఇద్దరూ కలిసి దేశానికి రక్షణగా ఉండాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. సురక్ష రాఖీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఉప్పల్ మినీ శిల్పారామంలో జరిగిన రాఖీ పండుగ వేడుకల్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో పాటు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఎంత స్థాయికి వెళ్లినా మాతృభూమి రుణం తీర్చుకోలేనిదని, దేశ రక్షణకు అంతా కట్టుబడి ఉండాలని ఈటల పిలుపునిచ్చారు.
రక్షాబంధన్ చెల్లెలు అన్న కట్టేటువంటి కావచ్చు, అక్క తమ్ముడు కట్టేది కావచ్చు. ఇవాళ రక్షాబంధన్ కుటుంబ సభ్యులు మాత్రమే కాకుండా రక్షాబంధన్ రేపు దేశానికి రక్షణ ఇవ్వాల్సిన అక్కర ఉందన్నటువంటి సందేశాన్ని ఇచ్చేది. అందుకనే సురక్ష భారత్, భారతదేశం సుభిక్షంగా లేకుండా, భారతదేశం సురక్షితంగా లేకుండా మనం సురక్షితంగా ఉండేటువంటి ఆస్కారం లేదు.